అందరికీ నమస్కారం. ఈరోజు కథ మిస్టర్ విజయ్ పార్ట్ 6. ఇక కథలోకి వెళితే ఐశ్వర్య మనసులో కూడా విజయ్ని ఎలా ఏడిపించాలా అని ఆలోచిస్తూ తనకి ఒక ఆలోచన తట్టడంతో తనని తాను మెచ్చుకొని, ఇప్పటిదాకా నాలో ఉన్న ఐశ్వర్యనే చూసావు కదా మిస్టర్ విజయ్, ఇప్పుడు ఈ రోజు నుంచి కొత్త ఐశ్వర్యని చూస్తావు అని మనసులో అనుకుని నవ్వుకుంటూ ఉంటుంది. నాకు పెళ్ళే ఇష్టం లేకపోతే నువ్వు నన్ను కంప్లీట్గా నీ ప్రేమలో పడేలా చేసి కరెక్ట్గా పెళ్లి టైంకి అలా వెళ్ళిపోయి నా ఫీలింగ్స్తో ఆడుకుందే కాకుండా మా ఫ్యామిలీ పరువు కూడా తీసేశావు. అయినా నిన్ను నేను ఏమీ అనలేదు. నా జీవితం ఏదో నేను చూసుకుంటుంటే ఇప్పుడు మళ్ళీ నాతో ఆడుకోవడానికి నా లైఫ్లోకి వచ్చావు. ఇప్పుడు నిన్ను వదిలే ప్రసక్తే లేదు. తను ఇలా అనుకుంటూ ఉండగానే విజయ్ తన సైన్ చేసిన ఆ పేపర్స్ని చూస్తూ నవ్వుకుంటూ, ఇప్పుడు దొరికావే నా చేతికి నువ్వు అనుకుంటూ ఓకే మిస్ ఐశ్వర్య అని మిస్ అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ, విజయ్ మీరు ఈ కాంట్రాక్ట్ పేపర్ మీద సైన్ చేశారు కాబట్టి మీరు 3 ఏళ్ల వరకు మా కంపెనీకి మీ సేవలు అందించాలి. కాదు కూడదు అని మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడం, ఎక్కువ లీవ్స్ తీసుకోవడం, రిజైన్ చేయడం లాంటివి చేస్తే మీరు high amount of penalty pay చేయాల్సి ఉంటుంది. ఎలాగో రేపటి నుండి మీకు చాలా పని ఉంది కాబట్టి ఈ ఒక్కరోజు రెస్ట్ తీసుకోండి. మళ్ళీ రేపటి నుంచి ఈ ఛాన్స్ ఉంటుందో ఉండదో మరి అని స్టైల్గా చైర్లో ఊగుతూ అంటాడు. ఐశ్వర్య, అయ్యో ఎంత మాట సార్, మీరు ఎలా అంటే అలానే ఉంటాను sir. Have a safe day. మీరు కూడా ఈరోజు హ్యాపీగా ఉండండి, రేపటి నుండి ఉంటారో లేదో అని పెద్ద స్మైల్ ఇస్తూ అక్కడి నుండి బయటికి వచ్చేస్తుంది. బయటికి రాగానే ఐశ్వర్య, అసలు ఏమనుకుంటున్నాడు వీడు, వీడి గురించి చాలా ఎక్కువ చేస్తున్నాడు, వీడి పీక పిసికి చంపేయాలి, అయినా ఈ ఒక్కరోజు వీడిని హ్యాపీగా ఉండనిద్దాంలే, రేపటి నుండి వీడికి చుక్కలు చూపించాలి. తను ఇలా తనలో తనే మాట్లాడుకుంటూ రోడ్డు మీద నడుస్తూ ఎదురుగా వచ్చే కారుని చూసుకోదు. ఆ కారు నడుపుతున్న వ్యక్తి కూడా తన పక్కనున్న తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఐశ్వర్యాన్ని చూసుకోడు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అనుకోకుండా ముందుకు చూసిన అతని ఫ్రెండు ముందు నడుస్తున్న ఐశ్వర్యని చూసి గట్టిగా, రేయ్ మహేష్ ఎదురుగా చూడరా ఎవరున్నారు అని అరుస్తాడు. తన ఫ్రెండ్ పిలుపుతో ముందుకు చూసిన మహీకి ఎదురుగా తనలో తను తిట్టుకుంటూ చుట్టుపక్కల ఏమీ పట్టించుకోకుండా నడుస్తున్న ఐశ్వర్య కనిపిస్తుంది. వీళ్ళు చూసేటప్పటికే ఐశ్వర్య వీళ్లకు చాలా దగ్గరగా వచ్చేసింది. తనను చూసిన మహి టెన్షన్ పడుతూ సడన్గా బ్రేక్ వేసినప్పుడు ఐశ్వర్య అప్పటికే చాలా దగ్గరగా వచ్చేసి ఉండడం, అందులోనూ సడన్ బ్రేక్ వేయడంతో పెద్ద సౌండ్ చేస్తూ తనకు లైట్గా టచ్ అవుతుంది. కార్ సౌండ్తో విజయ్ లోకం నుండి బయటికి వచ్చిన ఐశ్వర్య తనకు కార్ తగలడంతో ఎక్కడ తనకు ఏమన్నా అవుతుందో అన్న భయంతో గట్టిగా కళ్ళు మూసుకొని ఆ సౌండ్ని తప్పించుకోవడానికి తన చెవులకు చేతులు అడ్డుపెట్టుకొని లైట్గా వణుకుతూ ఉంటుంది. అప్పుడే కారులో నుండి బయటికి వచ్చిన మహేష్కు ఐశ్వర్య తన చెయ్యి అడ్డుపెట్టుకొని కళ్ళు మూసుకొని వణుకుతూ ఉంటే చాలా ముద్దుగా అనిపిస్తుంది. తనని అలా చూస్తూ ఉండగానే తన చూపు ఐశ్వర్య పెదవులపై పడుతుంది. ఐశ్వర్య పెదవులు చిన్నగా అదురుతున్నాయి. ఒక్క క్షణం పాటు మహి తనని చూస్తూ ఉండిపోయాడు. కానీ తన ఫ్రెండ్ పిలుపుతో ఐశ్వర్య మాయ నుండి బయటపడి ఇక లోకంలోకి వచ్చి ఐశ్వర్యకి ఏమన్నా అయ్యిందేమో అని కొంచెం టెన్షన్గా తన దగ్గరకు వచ్చి, Mahesh excuse me, are you okay? Mahesh పిలుపుతో తేరుకున్న ఐశ్వర్య చిన్నగా ఊపిరి పీల్చుకుంటూ తన వెన్ను తట్టుకుంటూ, yes mister, I am okay, నాకేమీ కాలేదు, మీరేం వరి అవ్వకండి. సారీ, నేను ఏదో ఆలోచిస్తూ మిమ్మల్ని చూసుకోలేదు, it's my fault. Mahesh, no no no, my fault ఏమీ లేదు, నేను వీటితో మాట్లాడుతూ ముందు చూసుకోలేదు, సారీ. నిజంగానే మీకు ఏమీ కాలేదు కదా, హాస్పిటల్కి ఏమైనా తీసుకుని వెళ్ళమంటారా? ఐశ్వర్య, అంత అవసరం లేదండి, నాకేమీ కాలేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా Mahesh, if you don't mind నేను మిమ్మల్ని డ్రాప్ చేయమంటారా? ఐశ్వర్య మనసులోనే అబ్బా వీడొకడు నా ప్రాణానికి అని అనుకుంటూ, నో thanks mister, నేను వెళ్ళగలను అని కొంచెం ఫాస్ట్గా అక్కడి నుండి ముందుకు వెళుతూ అంటుంది. తను వెళ్తున్న వైపే చూస్తూ మహి, హలో మిస్, కనీసం మీ పేరైనా చెప్పొచ్చుగా అని గట్టిగా అరుస్తాడు. దానికి ఐశ్వర్య తన నడక ఆపకుండానే చిన్నగా తల వెనక్కి తిప్పి, చూడండి, ఏదో నా వల్ల యాక్సిడెంట్ అయ్యిందని కొంచెం మంచిగా ఉన్నా కదా అని మీరు అడగగానే పేరు చెప్పేస్తాను అనుకున్నారేమో, అలా ఏం కుదరదు, నేను స్ట్రేంజర్స్కి నా పేరు చెప్పను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్తున్న దారి వైపే చూస్తూ మహి, రేయ్ అభి. అభి, అర్థమైంది, డీటెయిల్స్ కనుక్కోవాలి అంతే కదా? మహి, నీకు భలే తెలిసిపోతాయిరా అన్నీ అని టైం చూసుకొని, ఓ నో, తొందరగా పదరా, ఇప్పటికే లేట్ అయ్యింది, ఇంకొంచెం లేట్ అయితే ఆ రాక్షసి చంపేస్తుంది, పద పద అని అభిని తొందర పెట్టేసి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక్కడ ఇంటికి చేరిన ఐశ్వర్య విజయ్ ఇంకా మహేష్ వల్ల చిరాగ్గా ఉండడంతో, అమ్మ కొంచెం కాఫీ పెట్టవే, చిరాగ్గా ఉంది. లక్ష్మి గారు వెంటనే కాఫీ పెట్టుకొని తీసుకొని వచ్చి, అప్పుడే వచ్చేసావంటే ఇందాకే కదా వెళ్ళింది. ఐశ్వర్య, అంటే ఫస్ట్ డే కదా అమ్మా, అందుకే ఈరోజు ఏం పనిలేదు, రేపటి నుండి స్టార్ట్, సో ఈరోజు రెస్ట్ తీసుకోమని అన్నారు. అలాగే ఇంకోటి అమ్మా, రేపటి నుండి నేను 6 గంటలకే బయలుదేరాలి, సో కొంచెం తొందరగా రెడీ చేయమ్మా వంట. లక్ష్మి, మరీ 6 గంటలకేనా, అంత పొద్దున అదేంటే? ఐశ్వర్య, అదంతే అమ్మా, నేను నా బాస్ పిఏ కదా, అందుకే అంత తొందరగా వెళ్ళాలి, కానీ రాత్రికి కూడా నేను 8కి అలా వస్తా, సో నా గురించి కంగారు పడకు సరేనా? ఐశ్వర్య, మరీ అంత శ్రమ ఎందుకమ్మా, ఈ జాబ్ కాకుండా వేరే జాబ్ చేయొచ్చు కదరా, మరీ ఇంత కష్టమైతే ఎలా చెప్పు? ఐశ్వర్య, అబ్బా తల్లి, అంత కష్టమేమీ ఉండదులేవే, జస్ట్ వర్కింగ్ అవర్స్ ఎక్కువ అంతే, నువ్వేం కంగారు పడకు సరేనా, అందులోనూ దీని ప్యాకేజ్ ఎక్కువ ఉంది మిగతా వాటికంటే, సో లక్ష్మి గారు మీరేమీ కంగారు పడకండి, నన్ను నా పని చేసుకోనివ్వండి అని తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఐశ్వర్యాన్ని యాక్సిడెంట్ చేసిన ప్లేస్ నుండి బయటికి వచ్చిన మహి కార్ నేరుగా ఒక పెద్ద భవనంలోకి వెళ్ళింది.
మహేష్ కొంచెం భయపడుతూనే కారు దిగి పెద్ద భవనం లాంటి ఇంట్లోకి వెళ్ళి చూస్తే డోర్కి ఎదురుగా ఉన్న సోఫాలో అటు తిరిగి కూర్చొని ఉంది ఒక అమ్మాయి. తన దగ్గరికి కొంచెం భయపడుతూనే వెళ్ళి తనని చిన్నగా తడుతూ మహి, హే బంగారం. ప్రీతి, నేను వచ్చేశానురా. ప్రీతి, నువ్వు నాతో మాట్లాడకు బావా, నేను నీ మీద అలిగాను. ఎప్పుడో 7 ఏళ్ల క్రితం మా అందరి నుండి దూరంగా లండన్ వెళ్ళిపోయి అప్పుడు వస్తా ఇప్పుడు వస్తా అన్నావు, కానీ ఇన్ని రోజులైనా రాలేదు. ఇప్పుడు వచ్చి బంగారం అంటే కరిగిపోతాను అనుకుంటున్నావా? అసలు కరగను, నీతో చచ్చినా మాట్లాడను. మహేష్, అది కాదు బంగారం, నేను చెప్పేది ఒకసారి విను. నేను వినను అని చెప్పా కదా అని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంది. మహేష్, అబ్బా ఇదేంటిరా ఇది ఇలా అలిగింది? అభి, ఈ పెంట అంతా చేసుకుంది నువ్వేగా, నువ్వే అనుభవించు, నాకేం తెలియదు అని అక్కడి నుండి జారుకుంటాడు. మహేష్, బండ ఫెలో చల్లగా జారుకున్నాడు, ఇప్పుడు దీన్ని బ్రతిమాలాలా అని అనుకుంటూనే ప్రీతి వెనకాల తనని బ్రతిమాలుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకా ఆ రోజు విజయ్ ఐశ్వర్యలకు ఎప్పటిలాగే గడవగా రాత్రి ఇద్దరు తినేసి నిద్రపోయి నెక్స్ట్ డేని welcome చెప్పసాగారు. నెక్స్ట్ డే పొద్దున్నే ఐశ్వర్య 5 గంటలకే నిద్రలేచి హడావిడిగా తన పనులు చేసుకుంటూ తన వస్తువులన్నీ సర్దుకొని అంతే ఫాస్టుగా టిఫిన్ చేసేసి దేవుడి గుళ్ళోకి వెళ్ళి ఐశ్వర్య, దేవుడా నా జీవితం ఎటుపోతుందో నాకు ఏమీ అర్థం కావటం లేదు. విజయ్ కంపెనీలో జాయిన్ అయ్యి పెద్ద రిస్క్ తీసుకున్నా అని నాకు తెలుసు. వాడు నన్ను టార్చర్ పెట్టాలి అని చూస్తున్నాడు అని కూడా తెలుసు. అందుకని నా కష్టాలన్నీ తీరిపోవాలి అని నిన్ను అడగను. ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకొని నిలబడే ధైర్యాన్ని నాకు ఇవ్వు తండ్రి అని మనస్ఫూర్తిగా కన్నయ్యను మొక్కుకొని తన అమ్మా నాన్నలకు ముద్దు పెట్టి విశ్వాకి కూడా ముద్దు పెట్టేసి రాత్రి కంపెనీ నుండి వచ్చిన మెయిల్లో ఉన్న విజయ్ అడ్రస్ వెతుక్కుంటూ బయలుదేరింది. మొదటి రోజు కావడంతో అందులోనూ విజయ్ అంటున్న అడ్రస్ తనకి తెలియకపోవడంతో తికమక పడుతూ గూగుల్ తల్లి బుర్ర తినేసి ఫైనల్గా విజయ్ ఇంటికి చేరుకుంటుంది. ఆ ఇంటిని చూడగానే ఐశ్వర్య ఫీజులు ఎగిరిపోయాయి. ఎందుకంటే ఆ ఇల్లుని ఇల్లు అనడం కంటే ఒక మహల్ అనొచ్చేమో, అంత పెద్దగా ఉంటుంది. ఐశ్వర్య, వామ్మో ఇల్లు మా ఇంటికి 10 రెట్లు పెద్దగా ఉంది. అందుకే అనుకున్నా వీడికి ఇంత బలుపు ఏంటా అని, ఇంత డబ్బు ఉంటే అదేగా ఉండేది అని తిట్టుకుంటూ వాచ్మెన్కి తన టెంపరరీ ఐడి చూపించి లోపలికి వచ్చి ఆ పరిసరాలను నిశ్శబ్దంగా పరిశీలిస్తూ అమ్మో మంచి టేస్ట్ ఉంది వీడికి అని చుట్టూ పెరిగిన చెట్లు, ఆ పచ్చని గడ్డి, ఐశ్వర్య వెళ్తున్న దారికి అటూ ఇటూ ఉన్న చిన్న చిన్న బూషెస్, వాటి మీద ఉండే పూలు ఇవన్నీ చూసుకుంటూ ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటే చిన్నగా నడుచుకుంటూ డోర్ దగ్గరికి వెళ్తుంది. లోపలికి వచ్చిన తనకి ఇతన్ని ఎదురుగా ఉన్న ఫోటోలో టీవీలాగా కూర్చొని న్యూస్ పేపర్ చదువుతున్న విజయ్ కనిపించాడు.
ఐశ్వర్య స్టైల్కి ఏమీ తక్కువ లేదు అనుకుంటూ ఎంతో వినయంగా గుడ్ మార్నింగ్ సార్ అని విజయ్తో అంటుంది. ఐశ్వర్య వాయిస్ విన్న విజయ్ తనని చూసి తన వాచ్ చూసుకుంటూ నిన్ను ఏ టైం కల్లా రమ్మన్నాను? 7 సార్. మరి ఇప్పుడు టైం ఎంత? 7:10 సార్. అంటే 10 మినిట్స్ లేట్. మొట్టమొదటి రోజు లేటుగా వస్తే మరి మిగతా రోజులు ఏం చేస్తావు? కనీసం టైంకి రావాలి అని కూడా తెలియదా? ఐశ్వర్య సార్ అది ట్రాఫిక్ అని ఏదో అనబోయేంతలో విజయ్ ట్రాఫిక్ ఎక్కువ ఉంది, ఇల్లు దొరకలేదు, ఆటో లేట్ అయింది, అమ్మ వంట వండలేదు, ఇలాంటి చెత్త చెత్త రీజన్స్ చెప్పకు. లేట్ is late, దీనికి నీకు ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది, కానీ ముందు వెళ్ళి నాకు టిఫిన్ ప్రిపేర్ చెయ్యి అని పేపర్లోంచి తల ఎత్తకుండానే చెప్తాడు. ఐశ్వర్య కానీ సార్ ఇది ఫస్ట్ మిస్టేకే కదా సార్, ఈరోజు ఒక్కసారికి అని ఇంకా ఏదో అనబోయేంతలో తనని ఆపేసి Vijay I said go and me breakfast. Aishwarya విజయ్ని తిట్టుకుంటూనే కిచెన్ రూట్ తెలుసుకొని కిచెన్లోకి వెళ్ళి పనిష్మెంట్ అంట పనిష్మెంట్, వీడి గురించి వీడు ఏమనుకుంటున్నాడు, ఇప్పుడు ఏం పనిష్మెంట్ ఇచ్చి చేస్తాడో అనుకుంటూ విజయ్ కోసం అక్కడున్నవన్నీ చూస్తూ ఇప్పటికీ ఇప్పుడు అయ్యేది ఉప్మానే కదా, ఉప్మా వండుతూ ఉంటుంది. ఉప్మా చేస్తున్న తనకి వెంటనే ఐడియా వచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేసేసి రాక్షసంగా నవ్వుతూ ఆ ఉప్మాని తీసుకొని డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. అప్పుడే పూర్తిగా తయారైన విజయ్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి దాని మీద కూర్చుంటూ విజయ్ ఏంటి బొట్టు పెట్టి చెప్పాలా వడ్డించమని, వడ్డించు అంటాడు. ఐశ్వర్య మనసులోనే వడ్డిస్తారా వడ్డిస్తా, దీన్ని తిన్నాక నీ ఎక్స్ప్రెషన్ చూడాలి, అబ్బబ్బా ఏం మజా వస్తుంది అనుకుంటూ ఐశ్వర్య ఓకే సార్ వడ్డిస్తా అని ప్లేట్ నిండా ఉప్మా పెట్టి ఆ ప్లేట్ని విజయ్ ముందు పెడుతుంది. విజయ్ ఉప్మా ప్లేట్ తీసుకొని స్పూన్తో ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుంటాడో లేదో తన మొహంలో రంగులు మారడం మొదలుపెట్టాయి. తన ఫేస్ ఎక్స్ప్రెషన్ని క్లియర్గా గమనిస్తున్న ఐశ్వర్య అది చూసి నవ్వుకుంటూ ఏమైంది సార్ ఆగిపోయారు, తినండి అంటుంది ఏమీ తెలియని దానిలాగా. అప్పటికే విజయ్ కళ్ళ నిండా నీళ్లు నిండిపోయాయి. ఆ స్పూన్ అలానే వదిలేసి తన నోట్లో పెట్టుకున్న ఆ ఒక్క ముద్ద సింక్లో ఊసేసి నోరంతా మంటగా అనిపిస్తూ ఉండడంతో సింకులో తన నోరు కడుక్కొని ఫ్రిడ్జ్లో ఉన్న నీళ్లు తాగుతూ ఉన్నాడు. ఎన్ని నీళ్లు తాగినా తన మంట తగ్గకపోవడంతో అందులోనూ తన ముఖమంతా ఎర్రగా అయిపోయి కళ్ళ నిండా నీళ్లు వస్తూనే ఉన్నాయి. విజయ్ మంట మంట ఆ ఏంటి ఇది ఇంత కారంగా ఉంది అంటూ తల అంతా దిమ్మెక్కుతూ ఉండగా జుట్టు పీక్కుంటూ ఉన్నాడు. తన పరిస్థితి అర్థం చేసుకున్న ఐశ్వర్యకి అయోమయంగా ఉంది. తను ఉప్మాలో కారం ఎక్కువ కలిపిన మాట నిజమే, కానీ దానివల్ల విజయ్ మరీ ఇంత ఇబ్బంది పడతాడు అని తను అనుకోలేదు. విజయ్ని అలా చూసి కొంచెం జాలి వేయడంతో పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్ళి ఆ ర్యాక్స్ అన్ని వెతికి తేనె బాటిల్ తీసుకొచ్చి విజయ్ని గట్టిగా పట్టుకుని కుర్చీలో కూర్చోబెట్టి అతన్ని సీసాలో నుండి తేనెను తీసి విజయ్ నోట్లో పోస్తుంది. తేనె తన నోట్లో పడగానే కొంచెం తేరుకున్న విజయ్ తన ఫేస్ మీద పడ్డ చెమట తుడుచుకుంటూ ఐశ్వర్యాని కోపంగా చూస్తూ విజయ్, ఏంటిది ఉప్మాలో ఏం కలిపేశావు, నన్ను చంపాలి అని ప్లాన్ చేస్తున్నావా అని తనని గట్టిగా అడుగుతాడు. దానికి ఐశ్వర్య మనసులో కనీసం హెల్ప్ చేసినందుకు thanks కూడా చెప్పట్లేదు సచ్చినోడు అనుకొని బయటికి మాత్రం అమాయకంగా చూస్తూ, అయ్యో నేనెందుకు కలుపుతా సార్, అలా అనుకుంటే ఎలా సార్, మిమ్మల్ని చంపాలి అనుకునేదాన్ని అయితే మీకు తేనె ఎందుకు పెడతాను, నాకు వంట రాదు సార్, మీకు ఇది చెప్పేలోపు మీరు వినిపించుకోకుండా నన్ను లోపలికి పంపించారు, దానికి నేనేం చేసేది, అయినా చంపేదాన్ని అయితే డైరెక్టుగా మీ పీక పిసుకో కత్తితో పొడిచో చంపుతా, కానీ ఇలా వెనుక వేషాలు నేను వెయ్యను సార్ అని సూటిగా అతన్ని చూస్తూ అంటుంది. దానికి విజయ్ కొంచెం తడబడినా సర్దుకొని, అయితే నీకు వంట రాదా, సరేలే నీకు రేపటి నుండి వేరే ఏర్పాట్లు ఉంటాయి అని చెప్పి మనసులో మాత్రం విజయ్ వంట రాదంట వంట, ఇది వంటల్లో ఎక్స్పర్ట్, అయినా కావాలని నా ఫుడ్లో కారం కలిపి ఏమీ తెలియనట్లు ఇలా బిహేవ్ చేస్తుంది చూడు, నీకు మామూలుగా ఉండదే చెప్తా నీ పని అని. ఇంకా ఆఫీస్ టైం అయిపోవడంతో ఇంకా వండుకొని తినే టైం లేక అలానే తన షూట్ తీసుకొని కార్ కీస్ తీసుకొని ఐశ్వర్యతో, సరే మిస్ ఐశ్వర్య వంట రాదు కాబట్టి రేపటి నుండి వేరే పని చెప్తా, ఇంకో విషయం, ఈరోజు నువ్వు 10 నిమిషాలు లేట్ వచ్చావు, సో నీకు తిన్న తర్వాత పనిష్మెంట్ ఇస్తాను అని చెప్పా కదా, నీ పనిష్మెంట్ ఏంటంటే ఈరోజు నువ్వు ఆఫీస్కి నడుచుకుంటూ రావాలి, ఎటువంటి బస్ కానీ కారు కానీ ఆటో కానీ ఎక్కకూడదు, కనీసం ఎవరి దగ్గర లిఫ్ట్ కూడా తీసుకోకూడదు, అలానే నడుచుకుంటూ మన ఆఫీస్కి చేరుకోవాలి, అది కూడా ఒక అరగంటలో అని చెప్పి ఐశ్వర్య మాటలు వినిపించుకోకుండా బయటికి వెళ్ళిపోయి తన కారులో వెళ్ళిపోయాడు. ఆ మాట వినగానే ఐశ్వర్య షాక్ అయ్యింది. ఎందుకంటే వీళ్ళ ఆఫీస్ ఆ ఇంటి నుండి 3 కిలోమీటర్ల దూరం ఉంది. తను ఎంత స్పీడ్గా నడిచినా కూడా అరగంటలో ఆఫీస్కి చేరుకోలేదు అని ఆలోచిస్తూనే ఐశ్వర్య, అంటే ఇప్పుడు లేట్ అయితే ఇంకా పనిష్మెంట్ ఇద్దామని మీ ప్లాన్ కదా విజయ్, నువ్వు మరీ ఇలా ఉంటావు అని నేను అనుకోలేదు అనుకుంటూ అమ్మో ఇంకా లేట్ చేస్తే టైంకి చేరుకోలేను అని హడావిడిగా ఆ బంగళా నుండి బయటికి అడుగుపెట్టి నడవడం మొదలు పెడుతుంది. తను చాలా వేగంగా నడుస్తూ ఉంటుంది. అప్పుడే అటుగా కారులో వెళ్తున్న మహి తనని చూసి తన కార్ అక్కడే ఆపేసి తను కార్ దిగి ఫాస్ట్గా ఐశ్వర్య వైపు వచ్చి తన ఎదురుగా నిలబడతాడు. అప్పటిదాకా ముందుకి చూడకుండా ఫాస్ట్గా నడుస్తున్న తనకి అడ్డుగా ఉన్న ఆ కార్ చూసి ఈ కార్ ఎవరిదా అని చూడగా ఎదురుగా మహి కనబడడంతో తల బాదుకొని ఇప్పుడు వీడెక్కడి నుండి ఊడిపడ్డాడు రా బాబు అనుకుంటూ, హలో మిస్టర్ తప్పుకోండి ప్లీజ్, నేను నా ఆఫీస్కి వెళ్ళాలి. మహి, అరే ఎందుకు మిస్ అంత తొందర, కొంచెం మెల్లగా వెళితే ఏమన్నా అవుతుందా? దానికి ఐశ్వర్య కోపంగా ఏదో అనబోయేంతలో అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe my channel.